కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పీడీఎఫ్ తరపున నామినేషన్ వేయనున్నట్లు కెఎస్ లక్ష్మణరావు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడున నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పట్టభద్రులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తరలిరావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఆ ఎన్నికల్లో పీడిఎఫ్ అభ్యర్థిగా అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు అనగా నేను పోటీ చేస్తున్నాను. గత కొన్నేళ్లుగా ప్రజా సమస్యలపై నిబద్ధతతో పనిచేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. దీనికి సంబంధించి ఫిబ్రవరి పదో తారీఖున నేను నామినేషన్ వేయబోతా ఉన్నాను. ఫిబ్రవరి పదో తారీఖున గుంటూరు నగరంలో ఉదయం పది గంటలకి శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సభ జరుగుతుంది. సభ అనంతరం కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిగి అక్కడ మనం నామినేషన్ వేయటం జరుగుతుంది. అందువలన ఈ నామినేషన్ యొక్క కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో వివిధ ప్రజా సంఘాలు, ఉద్యోగ, కార్మిక, కర్షక, అలాగే పెన్షనర్లు, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు హాజరై ఈ నామినేషన్ విధ ప్రక్రియని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను.